పాత్రికేయ మిత్రులకు, print and electronic media, social media సోదరులందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ పత్రికా సమావేశానికి కారణం కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన మొదటి రోజు నుంచి కూడా మహిళల మీద కక్షలు, కార్కన్యాలు, దౌర్జన్యాలు, అత్యాచారాలు, అఘాయిత్యాలు పెచ్చుమీరిపోయాయి. ఇంకా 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 గడిచిన రోజుల్లో నిన్నటికి నిన్న తీసుకుంటే మా వైఎస్ఆర్ పార్టీ నాయకురాలు, చిలకలూరుపేట ఇన్ఛార్జు, ఎక్స్ మినిస్టరు శ్రీ విడదల రజనీ గారు ఒక ప్రోగ్రాంకు వెళ్ళి మా వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఏదో యాక్సిడెంట్లో దెబ్బలు తగిలితే వెళ్ళి ఆ అన్నను పరామర్శించి తిరిగి వస్తున్న తరుణంలో శ్రీకాంత్ రెడ్డి శ్రీకాంత్ అని ఒక వైఎస్ఆర్ పార్టీ నాయకుణ్ణి అరెస్టు చేయబోతుంటే సిఐ గారిని అడిగినారు. ఒక నాయకురాలుగా, ఒక పార్టీ రిప్రజెంటర్గా, సిఐ గారు మీ దగ్గర అరెస్టు చేయడానికి ఎఫ్ఐఆర్ ఉందా, లేదు అరెస్ట్ వారెంట్ ఉందా, ఎందుకు అదుపులోకి తీసుకుంటున్నారు, ఒక ఒకసారి చూపించండి అంటే అతను సభ్య సమాజం తలదించుకునే విధంగా, సిగ్గుతో తలదించుకునే విధంగా ఈనాడు విడదల రజనీ గారిని అసభ్యంగా నడి రోడ్డు పైన ఎట్లా మాట్లాడుతున్నారండి. ఆమెను చేయిబట్టి నెట్టేసి నువ్వు ఎక్కువ మాట్లాడినావంటే నా విధులకు ఆటంకం కలిగించినానని చెప్పి కలిగించినావని చెప్పి కేసు పెడతానని తను బెదిరిస్తాడు, నోటికొచ్చినట్లు మాట్లాడతాడు. విడదల రజనీ గారు ఎక్కడే కానీ సంయమనం కోల్పోకుండా సిఐ గారు సిఐ గారు సిఐ గారు అని ఎంత తను వారించుకున్నా, తను నివారించుకున్నా కూడా అతను చెప్పిన మాట వినకుండా ఆ సుబ్బరాయుడు సిఐ, ఏమయ్యా సిఐ గారు నిన్నొకటే అడుగుతున్నాం, నీకు తల్లి లేదా, నీకు భార్య పిల్లలు లేరా, తోబుట్టువులు లేరా, నీ ఇంట్లో వాళ్ళకి ఇలాగే జరిగితే చూసుకొని ఉంటావా నువ్వు? ఇలాగనేనా మీరు ప్రవర్తించేది? ఖాకి చొక్కా వేసుకున్నావా, పచ్చ చొక్కా వేసుకున్నావా నువ్వు? మేము అడుగుతున్నాం, ఖచ్చితంగా సమాధానం చెప్పాలి నువ్వు. ఖచ్చితంగా రేపు నువ్వు మూల్యం చెల్లించుకునే రోజు దగ్గర వస్తుంది. ఒక మహిళ, ఒక ఎక్స్ మినిస్టర్ కూడా రక్షణ లేకుంటే ఈ రాష్ట్రంలో ఎవరిని రక్షిస్తారు మీరు? ఎవరు రక్షించడానికి రాలేదు, ఈ ప్రభుత్వం భక్షించడానికే వచ్చిందని చెప్పి క్లియర్ కట్గా తెలుస్తుంది. ఇంకొక విషయము, ఆ విడదల రజనీ గారి ముందు రోజు ఒక కల్పన అని ఒక ఎంపీపీ ఎస్సీ అమ్మాయి అర్ధరాత్రిలో ఇంటికి వెళ్ళారండి. వాళ్ళ ఊరికెళ్ళి అర్ధరాత్రిలో ఇంటికెళ్ళి మూడు గంటల సమయంలో ఇరవై మంది పోలీసులు ఒక మహిళ మీదకి వెళ్ళి, అమ్మాయి సార్ నేను బట్టలు మార్చుకుంటాను సార్, బట్టలు మార్చుకుంటాను సార్ అని అడుగుతుంటే నైటీ మీద అమ్మాయిని తీసుకెళ్లారంటే మీరు ఎంత నీచ స్థితికి దిగజారిపోయినారో ఒక్కసారి ఆలోచించుకోవాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా సోషల్ మీడియా యాక్టివిస్టు ఆ అబ్బాయిని తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. వాళ్ళ వాళ్ళ ఇంకా మహిళా కార్యకర్తలందరినీ మీ ఇష్టానుసారం అరెస్ట్ చేస్తున్నారు సోషల్ మీడియాలో చిన్న పోస్ట్ పెట్టంగానే. ఈ రోజు రజనీ గారు చేసిన తప్పేంటి? ఆమె అడిగిన క్వశ్చన్కి ఎందుకు సమాధానం చెప్పలేకపోయినారు సిఐ గారు? ఎందుకు రోడ్డు మీద అలా అంత మిస్బిహేవ్ చేయాల్సి వచ్చింది? మీరు వెంటనే రజనీ గారికి క్షమాపణ చెప్పాలి.
వెంటనే ఇంకా అమ్మా తల్లి అనితమ్మ ఎక్కడున్నావా నువ్వు? నువ్వు హోమ్ మినిస్టర్. హోమ్ మినిస్టర్ అంటే Chandrababu నాయుడు గారి హోమ్కే మినిస్టరా? రాష్ట్రంలో ఉండే ప్రజలకు హోమ్ మినిస్టరా? నువ్వు చూ నువ్వు పైశాచిక ఆనందాన్ని చూసి ఆనందంగా అనుభవిస్తున్నావేమో. ఇప్పుడు సాయంకాలం అవుతుంది, ప్రొద్దున తెల్లవారుతుంది. నేను ఎప్పుడు ఇదే చెప్తాను నీకు, ఒక్క ఒక్క నిమిషం ఆలోచన చెయ్యి. నీ తోటి మినిస్టర్, నీ తోటి మహిళ, ఇంతకు మునుపు ఆ మినిస్టరు, ఇప్పుడు నువ్వు మినిస్టరు, రేపు ఆమె మళ్ళీ మినిస్టరు. చూ తర్వాత ఏం జరుగుతుందో ఆలోచన చేసుకో. నువ్వు ఒక్కసారన్నా ఒక మాట ఖండిస్తున్నావా? ఎంతసేపు వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలే టార్గెట్ చేసుకుంటున్నావు. ఈ రోజు ఒక ఎక్స్ మినిస్టర్కే రక్షణ లేకపోతే మీరు ఎవరిని రక్షిస్తారు? ఏ మహిళకు రక్షణ కల్పిస్తారు? హోమ్ మినిస్టర్ వెంటనే రాజీనామా చేసి మీరు Chandrababu నాయుడు గారి ఇంటికి కాపలాదారిగా వెళ్ళండి అని చెప్పి హోమ్ మినిస్టర్ నేను ఈరోజు డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా PAWAN KALYAN గారు ఆనాడు మైకు పట్టుకొని జగనన్న ప్రభుత్వంలో ఆ ఊ అని జుట్టగేసుకుంటా మాటలు చెప్పావే మాటలు చెప్పావే ఇన్ని వేల మంది మహిళల్ని ఇట్లా చేస్తున్నారని, మహిళల మీద అన్యాయాలు జరుగుతున్నాయని. ఈ రోజు సంవత్సర కాలం గడిచింది PAWAN KALYAN గారు, నువ్వు ఏ మహిళను రక్షించావని చెప్పి నేను అడుగుతున్నా, ఏ మహిళకు న్యాయం చేశావని అడుగుతున్నా, ఎంత ఎన్ని వేల మంది మహిళలను వెనక్కి తీసుకొచ్చావని అడుగుతున్నా. నిస్సిగ్గుగా మీకు కళ్ళు కనిపించడం లేదా? నిన్నటికి నిన్న నడి బజార్లో నువ్వు ఈ రోజు మినిస్టరు, మొన్న రజనీ గారు మినిస్టరు, ఎక్స్ మినిస్టర్ని నడి రోడ్డు పైన మిస్బిహేవ్ చేస్తున్న సిఐ గారి మీద ఏమి చర్యలు తీసుకున్నారు PAWAN KALYAN గారు? ఇంతవరకు మీ చెవికి వినిపించలేదా? మీ కళ్ళకు కనిపించలేదా? మీరు సమాధానం చెప్పండి, రండి బయటికి. నేను మహిళలకు రక్షణగా ఉంటాను ఓ అని ఊకదంపుడు ఉపన్యాసాలు ఇవ్వడం కాదండి. మీరు ఎటు మీ మీ రాజకీయం ఎటుపోతుంది, మీ పరిపాలన ఎటుపోతుంది? ఇంతమంది ప్రజలు మీకు ఓటేసి గెలిపించారు, మీరు ఎవరికి ఏం న్యాయం చేస్తున్నారో ఒకసారి ఆలోచించుకోండి, మనసు పెట్టని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. మీకు గట్టిగా వార్న్ చేస్తున్నాం వైఎస్ఆర్ పార్టీ నుంచి. మీరు కానీ ఇప్పుడు ఆ పోలీసుని సస్పెండ్ చేసి రజనీ గారికి క్షమాపణ చెప్పియకుంటే మేము లీగల్గా ప్రొసీడ్ అవుతాము. మీకు ఏం కావాలంటే అవి చేస్తాం. పోలీ చెప్తున్నాం అయ్యా నాయుడు గారు, సిఐ గారు, నువ్వు ఏమనుకున్నావో తెలియదు, ఎల్లకాలము ఈ ప్రభుత్వమే ఉంటుందనుకున్నావేమో. మీరు మీరు శాశ్వతం, ప్రభుత్వాలు శాశ్వతం కాదు, వస్తూ పోతూ ఉంటాయి. కనీసం మర్యాద, గౌరవం, విలువ ఇవ్వడం నేర్చుకోండి మహిళలకు. ముందు ఫస్ట్ మహిళలకు మర్యాద ఇవ్వండి, గౌరవించండి. ఈరోజు రజనీ గారికి జరిగిన అన్యాయం మీద, మా వైఎస్ఆర్ పార్టీలో మహిళలకు జరుగుతున్న అన్యాయం మీద ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్క గొంతుక ఒకరికి ఒకరు తోడై నినదించాలని, ఈ ప్రభుత్వానికి బుద్ధి వచ్చేట్టుగా తెలియ బుద్ధి రావాలని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఏదో మాట్లాడు.
ఈరోజు కూటమి ప్రభుత్వంలో మహిళల పట్ల అసభ్ ఈరోజు కూటమి ప్రభుత్వంలో మహిళల పట్ల దాడులు కానీ, అసభ్యకరమైన చర్యలు చేపడుతున్న పోలీస్ శాఖ కానీ, ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు కూటమి ప్రభుత్వంలో అనేక మంది మహిళలు చాలా ఇబ్బందులకి గురవుతున్నారు.
PAWAN KALYAN గారు ఎలక్షన్ల ముందు అనేక సందర్భాల్లో అనేక మీటింగులు చెప్పడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వంలో ఎవరైనా కూడా మహిళల పట్ల ఏదైనా అన్యాయం జరిగినా కూడా, ఏం జరిగినా కూడా మేము నిలదీస్తాము, ప్రభుత్వాన్ని కూడా నిలదీస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు అదే PAWAN KALYAN గారు మీకు మీ కళ్ళ ముందు జరుగుతున్న ఈ అన్యాయాలు కానీ, ఈ ఇలాంటి చర్యలు కానీ, అసభ్యంగా ప్రవర్తిస్తున్న మాజీ మినిస్టర్ విడదల రజనీ గారి మీద అసభ్యంగా సీఏ గారు ప్రవర్తించిన తీరును మీరు చూడలేదా, మీ కళ్ళకి కనిపించలేదా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాము. మీ వైఖరిని ఈరోజు ఎలక్షన్ ముందు చెప్పిన మీ వైఖరి కొనసాగిస్తారా లేదా అని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం ప్రభుత్వాన్ని మేము నిలదీస్తున్నాం. మీ వైఖరిని బయట పెట్టాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఇంతే అంతేకాక మన కంతేరులో ఎంపీటీసీని అర్ధరాత్రి రెండు గంటల సమయంలో ఇంటి దగ్గరికి వెళ్ళి ఈడ్చుకు వెళ్తుంటే అవి కూడా మీ మీ కంటి మీ కంటికి కనిపించలేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. అంతేకాక ఇప్పుడు జరుగుతున్న మహిళలపై దాడులను మేము నిరసిస్తూ ఇప్పుడు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిరసన కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈ సమావేశానికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, అదేవిధంగా వైఎస్ఆర్సిపి పార్టీ నాయకురాళ్ళకి, నాయకులకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు దేశమంతా యుద్ధంపై పోరాడుతూ పాకిస్తాన్ తాలిబాన్లతో కానీ టెర్రరిస్టులతో కానీ తలబడుతూ మన భారతదేశం సైనికులు సైనికులంతా యుద్ధం వైపు ఉంటే మన CHANDRABABU నాయుడు గారు మాత్రము ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులను ఏ విధంగా అరెస్ట్ చేయాలి, ఏ విధంగా అక్రమ కేసులు పెట్టాలని ఆలోచనలో ఉన్నాడు ఈయన. అయ్యా CHANDRABABU నాయుడు గారు, ఈ రాష్ట్రంలో దళితుల ఓట్లు ఇరవై శాతం ఉన్నాయి. ఎన్నికలకు ముందు నువ్వు దళితులకు ఇచ్చిన హామీలు అన్నీ మర్చిపోయి వాళ్ళ ఓటు బ్యాంక్ ఓట్లను ఓటు బ్యాంకుగా వాడుకొని గద్దెనెక్కిన తర్వాత ఈరోజు అదే దళితులపైన అక్రమ కేసులు పెట్టి అర్ధరాత్రి వేళ అరెస్టు చేయిస్తున్నారు. అయ్యా CHANDRABABU నాయుడు గారు, మీరు ఈరోజు అదే గుంటూరు జిల్లా తాడికొండ మండలంలో ఒక ఎంపీటీసీ, ఆమెకు భర్త లేడు ఆమెకు భర్త లేడు ఆ ఎంపీటీసీ కల్పన ఏమేమన్నా టెర్రరిస్టా? అర్ధరాత్రి అప్పుడు మూడు గంటలప్పుడు పోలీసులను పంపించి అరెస్టు చేయడము ఎంత మాత్రము ఇది ఈ న్యాయమా అని అడుగుతూ ఉన్నాము. అదేవిధంగా ఆమె అడిగింది, సార్ నేను నైటీలో ఉన్నాను, చీర కట్టుకొని వస్తాను అని చెప్తే కనీసం ఐదు నిమిషాలు కూడా టైం ఇవ్వకుండా ఆమెను చూడండి వ్యాన్లో అర్ధరాత్రి మూడు గంటలప్పుడు పోలీసులు తీసుకుపోతూ ఉన్నారు. అక్కడ మహిళా పోలీసులు ఉన్నారంటే అది కూడా లేదు.
ప్రజలారా, ఇది గుర్తుపెట్టుకోండి, కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు ఇవి గుర్తుపెట్టుకోండి అండి. ఈయన PAWAN KALYAN గారేమో ఆ రోజు చెప్పారు ఎలక్షన్ల ముందర, ఆయనకు ఫిట్స్ వచ్చినట్టు తల ఊపుకుంటూ ముప్పై రెండు వేల మంది మహిళలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మిస్సింగ్ అయ్యారన్నారు. ఏం ముప్పై రెండు వేల మందిని మరి ఈరోజు మీ ప్రభుత్వం ఎందుకు తీసుకురాలేకపోతా ఉంది? మిస్ అయిన మహిళలందరూ ఎక్కడున్నారు మరి? ఈరోజేమో ప్రభుత్వం వచ్చేసరికి ముప్పై రెండు వేల మంది కాదు, మొన్న ఏదో అన్నాడు, ఏదో వాళ్ళు కొంతమంది మ్యారేజ్ చేసుకొని కని రాకోకుండా ఒక ఐదారు మంది మహిళలు. మరి అప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వంపై బురద చల్లడానికే కదా మీరు వాలంటీర్ వ్యవస్థ పైన బురద చల్లడానికే కదా ఆ రోజు ముప్పై రెండు వేల మంది వాలంటీర్ల ద్వారా మిస్సింగ్ అయ్యారు మహిళలు అని చెప్పారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈయన మన లోకేష్ గారు అయితే ఆయన పాదయాత్రలో ఏ రెడ్ బుక్ రాసుకున్నాడో మాకు తెలియదు, కానీ ప్రతిరోజు వైఎస్ఆర్సీపీ నాయకుల పైన ప్రత్యేకంగా ఒక రెడ్ బుక్ రాసుకొని ప్రతి ఒక్కరిని అక్రమంగా అరెస్ట్ చేస్తున్నాడు ఆయన. సార్, మీరు చెప్తున్నాం ఈరోజు ఖచ్చితంగా కల్పన కల్పనా గారికి చేసిన అన్యాయాన్ని ఈ విధంగా దాన్ని సర్దిద్దకపోతే తొందరలో ఖచ్చితంగా ఆ నిరసన కార్యక్రమాలు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నిరసన కార్యక్రమాలు వీళ్ళు కాకపోతే ఎక్కడికైనా పోతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా నిన్నటి రోజు చూశారు సోషల్ మీడియాలో ఒక మాజీ మంత్రివర్యులు రజనీ గారు కనీసము ఆ సుబ్బరాయుడు అనే ఆయన సిఐకి కనీసం ఇంగిత జ్ఞానం అయినా ఉందా మహిళల పైన? ఆమె ఏమంటా ఉంది, సార్ సిఐ గారు సిఐ గారు అన్నీ అంత రిక్వెస్ట్ చేసుకున్నా ఆమెను తోసేసి ఆమె సీట్లో పోయి కూర్చోవడము ఎంత మాత్రము ఇది న్యాయమా? ఇది కూడా గమనించండి ప్రజలు. ఒక మహిళకి మాజీ మంత్రి ఆమెకు కూడా ఈరోజు రక్షణ లేకోకుండా పోలీసులు ఒక రౌడీలా ప్రవర్తిస్తూ ఉంటే దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో కూడా అన్ని కమిటీలు వైఎస్ఆర్సీపీ నాయకులు ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తారు, వాళ్ళకు తగు బుద్ధి కూడా చెప్తారని తెలియజేస్తున్నాం. అదేవిధంగా CHANDRABABU నాయుడు గారు ఈ మధ్యకాలంలో ఎస్సీ కార్పొరేషన్లు దళితులు ఇది గమనించాలా ప్రజలందరూ, దళితులు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మేము లోన్లు ఇస్తున్నాము అని చెప్పి చెప్పాడు. ఆ దళితుల ప్రజలారా ఒకటి గమనించండి, ఆయన మనకు మొత్తము ఆయన అన్నాడు దళితుల్లో పుట్ ఎవరైనా పుట్టాలనుకుంటున్నారా అని కూడా అన్నాడు. అలాంటి వ్యక్తికి దళితులకు న్యాయం చేయాలని ఎలా ఉంటుంది, మనసు ఉంటుందా? మీరు గమనించండి. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇస్తున్నామని నోటిఫికేషన్ ఇస్తున్నాడు. ఆ లోన్ ఏ విధంగా ఇస్తున్నాడు అది మాత్రం పూర్తిగా చెప్పడం లేదు. ప్రతి ఒక్కరు బ్యాంకు లింక్ పెట్టాడు, ఆ కార్పొరేషన్ లోను బ్యాంకు లింక్ పెట్టాడు. బ్యాంకులో ఏముండదు, ఖచ్చితంగా నీ సిబిల్ స్కోర్ ఉండాలా, నీవు లావాదేవీలు కరెక్ట్గా జరిపిండాలా, ఆ బ్యాంకు వాళ్ళకు మాత్రమే లోన్ ఇస్తుంది కదా, ఇది తెలిసిండేది. ఎస్సీ కార్పొరేషన్ అనేది కార్పొరేషన్ ద్వారా లోన్ ఇవ్వకోకుండా బ్యాంకు లింక్ ఎవరు పెట్టామన్నారు మీకు? ఖచ్చితంగా ప్రజలు గమనించండి, ఈ బ్యాంకు లింక్ కూడా తొలగించి లోన్ ఇవ్వాలని కూడా కోరుతా ఉన్నాము. తర్వాత ఒక వ్యక్తి ఒక లోను ఆయనకు సిబిల్ స్కోర్ బాగా ఉంది, బ్యాంక్ మేనేజర్ పోయి అడిగాడు. ఈ కూటమి ప్రభుత్వం పెట్టింటే ఒక ఆంక్ష చూడండి, బ్యాంకు లింకు పెట్టి ఆ బ్యాంకుకి వీళ్ళ ఎమ్మెల్యే కానీ ఎంపీకి మాత్రం సంతకం పెడితే మాత్రమే లోన్ ఇవ్వాలి వాళ్ళకి, లేకపోతే లేదు. కానీ ఇక్కడ ఈ విధంగా ఉంటే జగనన్న ప్రభుత్వంలో కులం చూడలేదు, మతం చూడలేదు, రాజకీయాలు అతీతంగా ఏ రికమెండేషన్ లేకుండా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమం అందించి అందించిన నాయకుడు అంటే జగన్మోహన్ రెడ్డి అన్న. కానీ ఈరోజు అలా జరగడం లేదు. వీళ్ళు ఏ పథకం అయినా ఏ లోన్ ఇచ్చినా కూడా వాళ్ళ అనుచరులకు మాత్రమే ఇచ్చుకుంటున్నారు తప్ప న్యాయ నిజాయితీగా ఉన్న ప్రజలకు, న్యాయంగా అందాల్సిన ప్రజలకు మాత్రము ఇవ్వలేదు అని దళితులు ఇది గమనించండి అని కూడా తెలియజేస్తున్నాము. అదేవిధంగా అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారు నిన్న సీఎం రిలీఫ్ ఫండ్ ఏదో చెక్కులు ఇస్తే ఏదో మాట అన్నాడు. మేము వచ్చి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనంతపురం అంతా అభివృద్ధి చేశాము అని చెప్పి. అయా దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, వెంకటేశ్వర ప్రసాద్ గారు, మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత అనంతపురం అర్బన్కి ఒక్క రూపాయి కూడా నిధులు తీసుకొచ్చిండేది లేదు. ఇది గత ప్రభుత్వంలో మాజీ శాసనసభ్యులు శ్రీ వెంక వెంకటరామరెడ్డి అన్నగారు ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి మాత్రమే ప్రజలకు కనపడతా ఉంది. ఆయన కూడా ఇదే సీఎం రిలీఫ్ ఫండ్ ఆరు కోట్ల యాభై లక్షల చిల్లర ఇచ్చాడు. ఇది కూడా మీరు ఒకసారి గమనించుకోండి. కావాలంటే మా దగ్గర లిస్ట్ కూడా ఉంది, ఇస్తాము. మీ మీరే కాదు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చేది. మా ప్రభుత్వంలో కూడా గత మాజీ శాసనసభ్యులు గారు ఇచ్చారు. తర్వాత గతంలో పెట్టిన అభివృద్ధి అనంతపురం అర్బ అర్బన్లో ఏ వర్కులు అయితే ఏ పనులైతే టెండర్లు పిలిచారో నలభై కోట్లు టెండర్లు ఇప్పటికీ మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క వర్కు కూడా ఒక అభివృద్ధి కూడా జరగలేదు. వాటిపైన దృష్టి పెట్టి కొద్దిగా ఆ అభివృద్ధి దృష్టి పెట్టి ఆ వర్కులు మీరు చేపిస్తే మంచిదని కోరుకుంటూ రాబోయే.
ముందుగా మీడియా మిత్రులకు, పాత్రికేయులకు అందరికీ నమస్కారము. ముందుగా మొన్న జరిగిన అమరుడైన వీర జవాన్ మురళీ నాయక్ గారికి ఫస్ట్ ఆయనకి ఆత్మశాంతి కలగాలని, ఆయన కుటుంబానికి మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఆత్మశాంతి కలగాలని తెలియజేస్తూ ముందు అమరహై అమరహై మురళీ నాయక్, అమరహై.
అమరుడైన అమర హై మురళీ నాయక్.
ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం ఎందుకనంటే, నిన్న ఎక్స్ మినిస్టరు చిలకలూరుపేట సమన్వయకర్త అయిన ఇన్ఛార్జ్ అయిన మన విడదల రజని గారికి ఒక సిఐ ఏ విధంగా అనేది మనం అంతా వీడియోలో చూసాము. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం విచ్చలవిడిగా మహిళలపై దారుణంగా అర్ధరాత్రి అయితేనేమి, ఏ టైం అయితేనేమి లేకోకుండా, ఒక ఆడ మగ లేకోకుండా ఈ కూటమి ప్రభుత్వం ఎంత దారుణానికి ఒడిగడుతుందో చూస్తున్నాం. అదే మా మహిళల పైన ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలపై టార్గెట్ చేస్తూ ఈ కూటమి ప్రభుత్వం తగిన బుద్ధి చెప్తాము. రాబోయే రోజుల్లో ఈ Chandrababu నాయుడు ప్రభుత్వము ఎంత మా మహిళలపైన దారుణాన్ని ఒడిగొడుతున్నారో ఇదంతా చూస్తూ గమనిస్తూ ఉన్నాము. ఏదైనా సంక్షేమ పథకాల మీద వారు దృష్టి పెట్టుకోకుండా ఇక్కడ ఈ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో మా మహిళలపైనే ఎక్కువగా టార్గెట్ చేస్తున్నారు. రాబోయే రోజుల్లో తగుని బుద్ధి చెప్తామని చెప్పేసి నేను వైఎస్ఆర్సీపీ ఎస్టీ సెల్ ద్వారా ఖండిస్తున్నాను. మా మహిళలపై మరీ మీరు దాడి చేసి ఇలాంటివి చేస్తే గిన పెద్ద ఎత్తున మా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున నిరసన తెలిపి మీకు తగిన గుణపాఠం చెప్తామని తెలియజేస్తున్నాను. ఎం శ్రీనివాస్ నాయక్, ఎస్టీ సెల్ జిల్లా అధ్యక్షుడు.
నమస్కారం. ఈరోజు ముందుగా అమర జవాన్ మురళీ నాయక్ గారికి
ఆయన చెప్పినాడు.
నివాళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున దేశ రక్షణ కోసం వీర మరణం పొంది ఈరోజు ఆయన అంత్యక్రియ జరగబోతున్నాయి కాబట్టి ఆయన ఆత్మ శాంతించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము నివాళులు అర్పిస్తున్నాం. అయితే నిన్న ఒక సంఘటన, మొన్న ఒక సంఘటన, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఇప్పటిదాకా కేవలం మహిళలు, దళితులు, బీసీలు, ఎస్టీలు వీళ్ళ మీదే టార్గెట్గా, వీళ్ళు ఈ సమాజంలో భాగం కాదన్నట్టు మహిళలు ఈ దేశంలో సగానికి పైగా మహిళలు ఈ దేశంలో ఉన్నారు. మరి మీరు ఎలాంటి గౌరవాన్ని మహిళలకు ఇస్తున్నారు? అర్ధరాత్రి అపరాత్రిని చూడకుండా ఒక నైటీలో ఉన్న ఒక మహిళ, దళిత మహిళని, ఒక ఎంపీటీసీని చీర మార్చుకొని వస్తారని చెప్పి ఆమె బతిమలాడుతున్నా కూడా ఒక మహిళా కానిస్టేబుల్ లేకోకుండా మీరంతా పురుషులు ఏ విధంగా ఆమెని లాక్కెళ్ళి ఒక వ్యాన్లో పడేస్తారు? మీరు మహిళా వ్యతిరేక ప్రభుత్వమా మీరు ప్రకటించండి. నిన్నటి రోజు మా మాజీ మంత్రివర్యులు ఒక బీసీ మహిళ నడి రోడ్డు మీద మా కార్యకర్త యాక్సిడెంట్లో గాయపడితే పరామర్శించడానికి వెళ్ళి వస్తున్న సమయంలో నడి రోడ్డు మీద ఒక మహిళని చూడకుండా, ఒక మాజీ మాజీ మంత్రిని చూడకుండా అక్కడ నడి రోడ్డు మీద నిలబెట్టి ఏ విధంగా ప్రవర్తించారో ప్రపంచమంతా చూసింది, దేశమంతా చూసింది. ఆమె అంత స్థాయిలో ఉన్నా కూడా సార్ సార్ సిఐ గారు సిఐ గారు అని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా కూడా కారులోంచి బయటికి లాగి మీరు ప్రవర్తించిన తీరును చూస్తూ ఉంటే రాష్ట్రం అంతా తల దించుకొని సిగ్గుతో తల దించుకుంటూ ఉంది. మహిళలంటే మీకు గౌరవం లేదు, దళితులంటే గౌరవం లేదు, ఎస్టీలంటే గౌరవం లేదు. మీరు ఖచ్చితంగా చెప్తున్న ఒక దళిత దళితుడు దళితుడిగా ఇది ముమ్మాటికి మహిళా వ్యతిరేక ప్రభుత్వం, దళిత వ్యతిరేక ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాల వ్యతిరేక ప్రభుత్వం. మీ దమనకాండని రాష్ట్రమంతా చూస్తూ ఉంది. మీ దమనకాండలు సాగవు. ఖచ్చితంగా రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీరు మూల్యం చెల్లించుకుంటారు, భారీ మూల్యం చెల్లించుకుంటారు. మా ప్రభుత్వంలో మా నాయకుడు పరిపాలన చేసినప్పుడు ఏనాడైనా ఒక మహిళ మీద చేసారా? నడి రోడ్డు మీద ఈ విధంగా ప్రవర్తించారా? బట్టలు మార్చుకుంటామని కూడా వదిలిపెట్టకుండా ఏనాడైనా మా ప్రభుత్వం జరిగిందా? గుర్తించుకొని పోలీసులకు చెప్తున్నారు, మీరు మా ప్రభుత్వంలో ఏమీ చేయని పోలీసులనే ఇంత ఇబ్బంది పెడుతున్నారు మీరు. మరి మీ పరిస్థితి ఎలా ఉంటుందో చూసుకోండి. ఇంత అరాచకంగా, ఇంత అన్యాయంగా నడి రోడ్డు మీద బట్టలు మార్చుకుంటామని కూడా మార్చనీయకుండా ఒక మహిళల్ని ఈ విధంగా చేస్తున్నట్టు మీరు ఒకసారి ఆలోచించుకోండి. మీకు కూడా భార్యలు ఉంటారు, మీకు అక్క చెల్లెలు ఉంటారు, అమ్మలు ఉంటారు. మరి మీరు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు? మహిళలకు ఇచ్చే గౌరవం ఇదేనా? ఒక మా ఒక మహిళా హోమ్ మినిస్టర్ అయి ఉండి మళ్ళీ మా ప్రభుత్వంలో నువ్వు నోరెంతుకొని ఎంత పెద్ద ఎత్తుకొని మరి మీద పడిపోయావే, ఈరోజు ఎక్కడ దాక్కున్నావు? PAWAN KALYAN అంటాడు, నాకు మహిళలంటే గౌరవం, మహిళల రక్షణ కల్పించడానికి మేము ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నాం అని. మరి PAWAN KALYAN ఎక్కడున్నాడు? CHANDRABABU నాయుడు మహిళల మీదకి వస్తే ఆ రోజే చివరి రోజు అన్నాడు. ఈ పాటికి మీరు ఎన్ని ఎన్ని చివరి రోజులు మీ వాళ్ళకి కల్పించారు? ఆ పోలీసులకు నిన్న చివరి రోజా? మన కలపలానని ఆమెని తీసుకెళ్ళినటువంటి ఆ పోలీసులకి చివరి రోజు అయిందా? మీ మాటలు ఒక రకంగా ఉన్నాయి, మీ చేతలు ఒక రకంగా ఉన్నాయి. మీరు చెప్పేది చెయ్యరు, చేసేది చెప్పరు. మీరు దళిత వ్యతిరేక, మహిళా వ్యతిరేక పార్టీ ఇది. తప్పకుండా దీనికి మూల్యం చెల్లించుకుంటారు. ప్రజలు దీన్ని గమనిస్తూ ఉన్నారు. మీకు రాబోయే రోజుల్లో చాలా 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 గట్టిగా ఈ ప్రజలు తీర్పు ఇవ్వబోతున్నారు. మీరు తస్మాత్ జాగ్రత్త. తప్పకుండా మీ ప్రభుత్వంలో మీరు చేస్తున్నటువంటి ఈ దమనకాండని ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. మీరు మహిళల ఆగ్రహానికి, దళితుల ఆగ్రహానికి గురికాక తప్పదని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.